హాయ్ అండి, welcome back to our channel A Taste of Home. ఈరోజు సింపుల్గా చేపల ఫ్రైని అయితే చూపించబోతున్నాను. చాలా బేసిక్ చేపల ఫ్రై అయితే చూపించబోతున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్నవాళ్ళ నుంచి కొత్తగా వంట స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే సింపుల్గా చేపల ఫ్రైని అయితే చేసేయచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీరా మెంతుల powder, half spoon garam masala, half spoon ధనియాల పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్తో పాటు కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని ఆఫ్ చేసుకొని ఇలా స్టెయినర్తో నిమ్మకాయనైతే ఇందులో పిండుకోవాలి. నిమ్మరసం వేయడం ద్వారా ఫిష్ నీచు వాసన రాకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా మసాలాలు కూడా బ్యాలెన్స్ అవుతాయండి. ఇలా వేసుకొని మసాలాలు అయితే కలుపుకోండి. మసాలాలు బాగా కలిసే విధంగా బాగా రబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మసాలాలు అన్నీ కలిసిపోయాయి కదా, ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసుకొని ఫిష్కు ఈ మసాలా పట్టే విధంగా బాగా రబ్ చేసుకోండి. రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూతనైతే పెట్టేసి ఒక ఐదు గంటలు మ్యారినేట్ అయితే చేసుకోవాలండి. ఫిష్ ముక్కలు మసాలాలు పట్టి అప్పుడే ఫిష్ ఫ్రై చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కావాలనుకుంటే వన్ అవర్ తర్వాత అయినా ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. ఐదు గంటల తర్వాత నేనైతే ఈ ఫిష్ ముక్కలు ఇలా మొత్తం మసాలా పట్టి పర్ఫెక్ట్గా ఫ్రై అయితే ఇప్పుడు చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫిష్ ముక్కలు అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని సిమ్లో పెట్టేసి ఫిష్ ఫ్రైని అయితే చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా లోపల దాకా బాగా కుక్ అవుతుంది. అలాగే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా చేపల ఫ్రై అయితే ఉంటుందండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చేపలను అయితే టర్న్ చేసుకోవాలి. ఒక సైడ్ కొంచెం వేగిన తర్వాత రెండో సైడ్ కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. క్రిస్పీగా రావాలంటే ఒక ఇరవై నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి చేపల్ని వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉండే చేపల ఫ్రై అయితే రెడీ అండి. Thank you for watching.